మూలమఠం బాలాలయ జీర్ణోద్ధరణ మహోత్సవ ఘనంగా నిర్వహించడం జరుగుతుందని జిల్లా దేవాదాయ శాఖ అధికారి వేణునాథ్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. నంద్యాల మూలమఠంలో వెలిసిన శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానంలో 7వ తేదీ జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి శనివారం శ్రీ మహాగణపతి పూజ, సంచగవ్య మేళనం, ప్రోక్షణ, రక్షాధారణ, ఋత్వీకరణం, మగమంటప దేవత వాహన, మూలమంత్ర జపములు, మూలమూర్తులకు పంచామృత విధంగా రుద్రాభిషేకములు, అగ్ని ప్రతిష్ఠ దీక్షా హోమం, అవాహిత దేవతా హోమం, రుద్రహోమం, అఘోర మంత్రముల విగ్రహ దేవత మంత్రం, ఆలయ బలి మహామంగళహారతి, తీర్థప్రసాద వితరణ జరుగును. స్వస్తి శ్రీ విశ్వవసు నామ జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి అనగా 8/6/2025 ఆదివారం ఉదయం నక్షత్రయుక్త కన్యా లగ్న నందు శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం నందు బాలాలయ జీర్ణోద్ధరణ మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరుగుతుందని ముఖ్య అతిథులుగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ పాల్గొంటున్నారని తెలిపారు.
ఓం నమః శివాయ. నంద్యాల పట్టణ ప్రజలకు మరియు భక్తాదులకు అందరూ తెలియజేయడనగా, నంద్యాల పట్టణం ఈశాన్య మూలలో వెలిసిన శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం అందరూ భక్తుల యొక్క నాడిలో ఉన్న మూలమఠం క్షేత్రాన్ని జీర్ణోద్ధరణ పనుల కింద దేవాదాయ శాఖ వారు 1,25,00,000 మంజూరు చేసినారు. ఆ మేరకు రేపు ఎల్లుండి 2 రోజుల పాటు బాలాలయం పూజ నిర్వహించి స్వామివారి కలశ ప్రతిష్ట, కలశ పూజ నిర్వహించడం జరుగుతుంది. సుమారు సంవత్సరం పాటు స్వామివారు జీర్ణోద్ధరణ పనులు జరుగుతున్నాయి. కాబట్టి భక్తాదులు ఎవరైనా దర్శనం చేసుకోవాల్సిన వారు రేపు ఎల్లుండి చేసుకునవచ్చును. తర్వాత తదనంతరం ప్రతిరోజు కలశాలను దర్శించుకుని పూజ నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేక ప్రతినిధులుగా నా రాష్ట్ర న్యాయశాఖ మంత్రులు శ్రీమతి ఎన్ఎండి ఫరూక్ గారు మరియు కాంట్రాక్టర్ ఇస్మాయిల్ ఇసాక్ బాషా గారు, ఎమ్మెల్సీ గారు, మన మున్సిపల్ చైర్పర్సన్ షేక్ మొబిన్ షా వారు, కౌన్సిలర్ గురందేశ్ కుమారు మొదలగు మా దేవాదాయ శాఖ అధికారులు హాజరవుతారు. కాబట్టి భక్తాదులందరూ రేపు ఎల్లుండి 2 రోజుల కార్యక్రమానికి విరివిగా పాల్గొని ఈ యొక్క పూజా కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
హలో nandyal news9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.